వధువు మోసపోదండి. వధువుకి వాక్యం తెలుసు. హల్లెలూయా, ఆమేన్. వధువుకి వాక్యము తెలుసు, వధువుకు బయలుపాటుంది, వధువు ప్రత్యక్షత ఉంది, వధువు ఏది చెప్తే అది నమ్మదు. ఆమేన్. కరెక్టేనా? వధువు నమ్మదండి. కథలు చెప్తే వధువు నమ్మదు. వధువుకి బైబిల్ కావాలి, ఎందుకనగా ఆమె వాక్యమై ఉన్నది. హల్లెలూయా, ఆమె వాక్యమై ఉన్నది. నువ్వు వాక్యం కానిది నువ్వు సంఘములోకి తీసుకొచ్చిన, సంఘములో చెప్పిన ఆమె నమ్మదు. ఆమెకి ప్రత్యక్షత ఉంది, ఎందుకనగా ఆయన ఆమెకి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ఆ కాలములో ఆత్మీయ యుద్ధము జరుగుతున్నప్పుడు ఆమె ఆ యొక్క ఆత్మీయ నాయకుడు వెనకాల నిలబడింది వచ్చి. హల్లెలూయా. రారు వేరే వాళ్ళు. అడ్డగించు అడ్డగించుచున్నదేదో మీరు ఎరుగుదురు. ధర్మ విరోధమైనది, అన్యాయమైనది, వాక్యములో లేనిది, వాక్యము చెప్పనిది ఆమె ఏది కూడా చేయదు. హల్లెలూయా.